Hi friends, welcome back my channel Anuchey vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మేము ఒరిస్సాలో ఉంటున్నామని చెప్పాం కదండి. మాకు దగ్గరలో ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఒక లేక్ అయితే ఉందంట. అక్కడికైతే వెళ్తున్నామండి. మేమే కాదు, అందరం కలిసి వెళ్తున్నాము. మా పిల్లలు చూడండి, ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా వేగంగా రెడీ అయిపోతారు. ఈరోజు అయితే మా పిల్లలు చాలా బాగా రెడీ అయ్యారండి. మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. ఈ ముందుగా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారంటే subscribe చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే చిన్న గెట్ టుగెదర్ లాంటిదండి. అందరం కలిసి వెళ్తున్నాము. మేము వెళ్తున్నాము కానీ దారి మొత్తం ఇలా కాషాయ రంగు బట్టలు వేసుకొని ఒక కావడైతే భుజాన్ని పెట్టుకొని కాలినడకన ఎక్కడికో వెళ్తున్నారండి. నాకైతే తెలియదు ఎక్కడికి వెళ్తున్నారో. ఇక్కడ ఉన్న వాళ్ళకి అడిగితే అది శివదీక్ష అంట అండి. కాలినడకన ఇలా ఈ విధంగా పూరి వరకు వెళ్తారంట. చాలా మంది కనిపించారు దారిలో. మేమైతే వచ్చేసాము. ఇదేనండి Tampara lake అండి. వచ్చి రాగానే మా చైతు హ్యాపీనెస్ అయితే చూడాలండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వచ్చేసాము అనేసి. మేమైతే ఇంకా లోపలికైతే వచ్చాము. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇంతమంది ఎందుకున్నారని మీరు అనుకోవచ్చు. ఇది ఒక చిన్న పిక్నిక్ లాగా చేసుకున్నారండి. అందరూ కలిసి వచ్చాము. యాక్చువల్గా చెప్పాలంటే బస్సులో రావాలి, బస్సులో ఖాళీ లేక మాతో పాటు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళ కార్లో అయితే మేము వచ్చాము. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిందండి. బస్సులన్నీ లేవు, ఖాళీ లేవు. వెయిట్ చేసి వస్తాయేమో వెయిట్ చేసి, లేకపోతే అప్పుడు కార్లో వచ్చాం కదా. వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. చూడండి, ఆల్మోస్ట్ గేమ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. సంవత్సరానికి ఒకసారి ఇలా అందరూ ఒక దగ్గర కలిసి రోజంతా పిక్నిక్లా చేసుకొని ఎంజాయ్ చేస్తారండి. గేమ్స్ పెడతారు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ గేమ్స్ పెడతారు. మనకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా గేమ్స్ ఆడడము. అందుకోసం నేనైతే అందులోనే పార్టిసిపేట్ చేయనండి. పెద్దవాళ్ళతో సహా అందరికీ గేమ్స్ పెడతారండి. ఫస్ట్ పిల్లలతో స్టార్ట్ చేశారండి. ఆడపిల్లలందరూ మధ్యలో ఉండి బయట బాయ్స్ అందరూ బాల్తో కొట్టాలి. ఎవరు లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళే విన్ అయినట్టు. గిఫ్ట్లు కూడా ఇస్తారండి, మంచి గిఫ్ట్లు ఇస్తారు. మేమైతే వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కదా, అందుకోసమే ఏమైనా తిందాం అనుకున్నాం. కానీ అక్కడ స్నాక్ ఐటమ్ అంటే ఏమి ఉండవంట, ఓన్లీ డ్రింక్స్ ఇలా ఉంటాయంట. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు ఉంటాయి. మరి ఏం చేస్తాం, ఒక డ్రింక్ కొనుక్కొని తాగేసాము. అదైతే వీడియో తీయలేదండి. చూడండి, ఇది గెస్ట్ హౌస్లో కనిపిస్తుంది కదా, ఇందులో game zone ఉందంట. పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తున్నాము. అదంటే ఇక్కడ గేమ్స్ ఉన్నా ఇక్కడ ఎందుకు వెళ్తున్నారు అని అనుకోవచ్చు. కాకపోతే ఇందులో అందరూ పార్టిసిపేట్ చేయలేరు కదండి. అను వేసుకున్న డ్రెస్ తను కంఫర్టబుల్ అవ్వలేదంట. ఆల్రెడీ రన్నింగ్కి అయితే వెళ్ళింది, తను పరిగెట్టలేకపోయిందని వచ్చేసింది మరి వెళ్ళనని. అందుకోసమే నేను ఈ గేమ్ జోన్లోకి అయితే పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాము. చూడండి, చాలామంది ఇక్కడే ఉన్నారు, అందరూ ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది కదా. చిన్నపిల్లలు అయితే మోస్ట్లీ ఇలాంటి దగ్గరగా వస్తారు. చూడడానికి చాలా బాగుందండి. తక్కువ ప్లేస్లో చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు. పిల్లలకు కావాల్సిన వస్తువులన్నీ, బొమ్మలన్నీ. చూడండి, ఇవన్నీ స్టార్ట్ అవ్వాలంటే కౌంటర్కి వెళ్ళి ఒక టోకెన్ లాగా తీసుకోవాలంట. ఒక్కో దానికి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది. పాప చూడండి చాలా వెయిట్ చేస్తుంది కదా, అందులో నుంచి డాలర్స్తో కొడదామని.
రాకపోయేసరికి చేయి పెట్టి మరీ తీసి చూస్తుందండి. చైతు కారు అయితే చూస్తున్నాడండి. Car, Thomas train, cat car, ఇంకా స్లైడ్స్, జంపురు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. పిల్లలైతే మ్యాక్సిమం ఆడుకోవచ్చు. ఫస్ట్లో ఎవ్వరు లేరు కదా. నేను చుట్టూ చూసి వచ్చేసరికి చాలా లోడ్ అయిపోయిందండి. ఇవన్నీ మనం టికెట్లు తీసుకోవాలండి. ఇదైతే పిల్లలైతే టికెట్ తీయకుండా లోపలికి వెళ్ళిపోతారు కదా, అందుకే కాపలాగా ఒక మనిషి అయితే ఉన్నాడు. ఏం చేయాలనేసి అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారండి. అతను చెప్తున్నారు టోకెన్ తీసుకొని రావాలి, అది మొత్తం సిక్స్టీ రూపీస్ అంటండి. టోకెన్ తీసుకొని రావాలని చెప్పారు. ఇక్కడ చూడండి కార్ రేసు, బైక్ రేసు, అంటే ఇక్కడ గన్నలతో కూడా ఫైర్ చేసుకోవచ్చండి, అది కూడా ఉంది. ఇంకా ఇదండి త్రీ డీ చూపిస్తారు అనుకుంటా. నేను ఎప్పుడు ఇది ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ క్లోజ్ చేస్తారు ఇంతమంది రావడం వల్ల. త్రీ డీ మూవీ ఏమో మరి నాకైతే తెలియదు, త్రీ డీ గేమ్ అనుకుంటా. బాస్కెట్ బాల్ కూడా ఉందండి. టేబుల్ టెన్నిస్ కూడా ఇక్కడే ఉంది. చూడండి వాళ్ళ నాన్న బాగా వేయడం లేదనేసి ఎలాగ బుర్ర కొట్టుకుని మరీ చెప్తుంది. ఇక్కడ చూడండి ఇంకా టాయ్స్ కూడా ఉన్నాయి. చైతు అని అయితే ఆ స్లైడర్ ఉంది కదండి, అక్కడికి వెళ్ళడానికి అయితే టోకెన్స్ అయితే తీసుకున్నారు, చూపిస్తున్నారు చూడండి. ఇలా అయితే వెళ్తున్నారు. మేము టోకెన్ తీసుకుని వచ్చేసరికి ఫుల్ అయిపోయిందండి. చూడండి అందరూ ఇంకా అక్కడికైతే ఎక్కువ మంది మ్యాక్సిమం పిల్లలు ఇందులో ఆడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. అక్కడికి ఇవ్వగానే మా చైతు చూడండి వాడి హ్యాపీనెస్ వేరు, లోపలికైతే వెళ్ళిపోయాడు. చాలా చక్కగా అనిపించింది. పిల్లల హ్యాపీనెస్ మనకు కావాలి కదండి. బయట అందరూ చాలామంది ఆడుకుంటున్నారు, కానీ వీళ్ళు మాత్రం లోపల గేమ్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి నాకైతే బాగా నచ్చింది. పిల్లలు ఆడుకుంటూ ఉంటే మనం ఇలా చూస్తే చాలా సరదాగా అనిపిస్తుంది కదండి. కాకపోతే నాకైతే కొంచెం టెన్షన్ అనిపించింది. ఉన్నది చిన్నది, పిల్లలందరూ ఇలా ఆపోజిట్లో కొంతమంది వెళ్తున్నారు కదా, పడిపోతారేమో అనేసి నాకైతే అనిపించింది. అను అయితే చాలా ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే తను వేసుకున్న డ్రెస్ వల్ల చాలా లాంగ్ అయిపోవడం వల్ల తను నడవడం కూడా కష్టమైపోతుంది, కొంచెం ఇబ్బంది పడింది. తను నాకు అన్నది, అమ్మ ఎందుకు ఇలాంటి డ్రెస్ వేసావు అనేసి. కానీ బయటకు వచ్చినప్పుడు మనం ఇలాంటివి వేస్తాం కదండి, వాళ్ళ బర్త్డేలకు గట్రా కొంటాం కదా, అవైతే ఇలాంటప్పుడే వేస్తాము. కాకపోతే నాకు అనిపించింది జీన్స్ అండ్ టీషర్ట్ వేసినా బాగుండు అని నాకైతే అనిపించింది. కాకపోతే ఏం చేస్తాం. చూడండి చైతు ఒక పాపనైతే తోసేసాడు. కాకపోతే ఆ పాప ఆపోజిట్లో రావడం వల్ల తను పడిపోయింది. కానీ ఇంకా అలా ఉన్నా సరే ఇంకా ఆ పాప ఆపోజిట్లోనే వెళ్తుంది. అను వాళ్ళైతే పక్కా జంపర్కి అయితే వెళ్ళి ఆడుకుంటున్నారు. చిన్నపిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. ఇక్కడ ఆడుకున్న తర్వాత మేమైతే బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళి ఇంకా ప్లేసెస్ ఉన్నాయని చూద్దాం అనుకున్నాం. చూడండి చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల వీడియోస్ని అయితే తీస్తున్నారు. ఈ పాప చూడండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొడుతుంది. ఇంకా కొన్ని కొన్ని గేమ్స్ అయితే చూసి అలా ఎంజాయ్ చేసి బయటకైతే వెళ్ళామండి. చూడండి మేమైతే దీనికి టోకెన్ తీసుకోలేదు, డమ్మీ ఆడుతుంది అను.
ఎంత చక్కగా ఆడుతుందో ఆ ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఏదో రియల్గా ఉన్నట్టు అటు ఇటు అటు ఇటు వెళ్ళి ఆడుతుంది. తర్వాత చైతుకి అయితే థామస్ ట్రైన్ అయితే చాలా ఇష్టము, అందుకోసమే దాన్ని అయితే పైనుంచి కింద వరకు చూస్తూ అలా ఆడుకుంటున్నాడు. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో. చైతు అయితే యూట్యూబ్లో కూడా థామస్ ట్రైన్ థామస్ ట్రైన్ పెట్టమ్మా అంటాడు. ఇంకా పిల్లలైతే చాలా వరకు ఎంజాయ్ చేశారు కదండి. ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. బయటికి వెళ్ళిన తర్వాత చూడండి గెస్ట్ హౌస్ కనిపిస్తుంది కదా, దానిపైన వ్యూ అయితే చాలా బాగుంది అని అనునైతే తీసుకొని వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీసాము. చాలా బాగా వచ్చాయి ఫొటోస్. ఆ తర్వాత కింద దిగి బ్యాక్ సైడ్ అయితే వెళ్తున్నామండి. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. నాకు మోస్ట్లీ వ్యూ అయితే నచ్చింది. నాకు nature అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అలా బ్యాక్ సైడ్కి అయితే వచ్చాము. చూడండి అను చైతు అయితే ముందుగా వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే జెట్టి అనుకుంటా, అంటే బోట్లన్నీ ఇక్కడ వచ్చి ఆపుతాయి. ఇక్కడ బోట్ రైడ్ కూడా ఉంటుందండి. అది నెక్స్ట్ వీడియోలో నేను చేస్తున్నాను, ఎందుకంటే లాంగ్ అయిపోయింది, చాలా లాంగ్ ఎక్కువ అయిపోయింది. ఇక్కడ తామర పువ్వుల చెట్లు అయితే చాలా వరకు ఉన్నాయండి, చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా వరకు కాదు. యువతల వైపు ఇన్ కొంచెమే కనిపిస్తున్నాయి కానీ అవతల వైపు మేము బోట్ రైడ్కి వెళ్ళాము కదా, అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకైతే వస్తున్నాము. నాకు ఈ ఫ్రేమ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. చెట్లు అనేవి కింద నుంచి పైన వరకు అల్లుతాయి కదా, ఇక్కడ మొత్తం చెట్లన్నీ అల్లుతే ఇంకా బాగున్నా, సూపర్గా ఉన్ను. వెడ్డింగ్ ఎవరైనా చేస్తారు చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు వెడ్డింగ్ చేసుకుంటారు కదా, అది ఇక్కడైతే చాలా బాగుంటది. ఇటువైపు అటువైపు లైట్ సెట్టింగ్లు, ఒకవైపు లేకు, ఒకవైపు గ్రీనరీ, చాలా బాగుంటది అండి. చాలా అందంగా ఉంటది. చూడండి nature అయితే ఇక్కడ అండి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. నాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. ఖాళీ లేదు, లేకపోతే అక్కడ కొంతసేపు కూర్చొని రిలాక్స్ అవుదాం అనుకున్నాను. మ్యాక్సిమం చాలా వరకు ఇలా పిల్లల్ని తీసుకొని వచ్చి వ్యూ మొత్తం చూడడానికి వచ్చారండి, చుట్టూ ఏముంది అని. గేమ్స్ దగ్గర అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. నేనైతే అక్కడికి వెళ్ళలేదు. మేము వెళ్ళేసరికి గేమ్స్ అయిపోవడం, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోవడం అన్నీ అయిపోయాయండి. మేము ఇవంతా తిరిగేసి వచ్చాము. చూడడానికి చాలా బాగా నచ్చింది, అందుకోసమే మొత్తం బాగా టైం అంతా ఇక్కడే స్పెండ్ చేసామండి. చూడండి ఈ వంతెన చూసారా, వంతెన అయితే చాలా బాగుంది. న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటారు కదండి, ఇక్కడికి వచ్చి ఫోటోషూట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చెక్కతో కట్టిన వంతెన అయితే ఇంకా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. అలా ముందుకు వెళ్తుంటే ఇంకా మంచి మంచివి అయితే ఉన్నాయి. ఫోటోషూట్ అనుకుంటే ప్రతిదీ చాలా బాగుందండి. ప్రతి ఒక్క లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. కపుల్స్కి అయితే ఇంకా బాగుంటుంది. నాకైతే వ్యూ అనేది చాలా బాగా నచ్చింది. మేము వెళ్ళే క్లైమేట్ వల్ల అలా ఉందో నాకైతే తెలియదు కానీ చాలా బాగుందండి. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది, అందువల్ల పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ వాటర్ గేమ్స్ కూడా అవుతున్నాయండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే అది పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో బాగా లెంత్ అయిపోవడం వల్ల. ఇక్కడ చూడండి ఒక చిన్న బాబు కనిపిస్తున్నాడు కదా, ఆ బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి ఇందులోటి తిరగడం వల్ల.
అస్సలు నవ్వు ఆపడం లేదు, చాలా గట్టి గట్టిగా నవ్వుతున్నాడు. నాకైతే ఇంకా సరదాగా అనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు కూడా ఆ బాబుని చూసి. పిల్లల్ని అయితే కొంతసేపు ఆడిపించాము. చూడండి, అనుతో పాటు వాళ్ళ డాడీ కూడా చిన్నపిల్లడు అయిపోయాడు. చైతు నన్ను పిలుస్తున్నాడండి, డాడీ అక్కతో పాటు ఆడుతున్నాడు, నువ్వు నాతో పాటు ఆడు అన్నాడు. తర్వాత ఇద్దరు పిల్లలు స్లైడింగ్ అయితే ఆడుకున్నారండి. ఆ తర్వాత ఇంత దూరం నడిచాం కదా, చాలా దూరం నడిచామని ఒక దగ్గర అయితే కూర్చొని రిలాక్స్ అవుతున్నామండి. నెక్స్ట్ వీడియో ఉందండి, బోటింగ్కి అయితే వెళ్ళాం మేము. అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము అనేది నేను ఇంకో పార్ట్లో చేస్తాను. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదండి. ఇదిగోనండి ఇక్కడికే వచ్చాము. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ పార్ట్ పెడతాను, అది కూడా చూడండి, తప్పకుండా చూడండి. Thank you for watching.